Hi hello sweeties, welcome to Mystory World. తెల్లారితే ఫంక్షన్, అది కూడా ఫంక్షన్ హాల్లో అరేంజ్ చేయడంతో నందుకి రేపటి రోజు ఎక్కువసేపు కూర్చోవాల్సి వస్తుందని నైట్ త్వరగా పడుకోమని చెప్పడంతో నందు రూమ్లోకి వెళ్ళి ఏసీ ఆన్ చేసుకొని కూర్చున్నప్పటికీ ఏమాత్రం నచ్చకపోవడంతో తిరిగి మెల్లగా ఇంట్లో నుండి బయటకు వచ్చి చూడగా అందరూ పడుకొని కనిపించటంతో మేడ మీదకి వెళ్ళింది. అర్జున్ భోజనం చేసి చిన్న పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి నందు రూమ్లో కనిపించకపోవడంతో మేడ మీద ఉంటుంది అని అర్థమై నేరుగా పైకి వెళ్ళాడు. అడుగుల చప్పుడు వినగానే అర్జున్ వస్తున్నాడని అర్థం చేసుకున్న నందు వచ్చేసావా అని అనింది. అర్జున్ వెనుక నుండి హగ్ చేసుకొని వచ్చేశాను అని తన భుజం మీద ముద్దాడడంతో నందు తన చెంప మీద చేయి వేసి అన్ని పనులు అయినట్టేనా అని అడిగింది. అయిపోయాయిరా, మనం ఎలా చేయాలనుకుంటున్నామో అలా చేసేందుకు ఫుల్ సెట్. రేపటి రోజు అందరూ గొప్పగా చెప్పుకుంటారు. ముఖ్యంగా ఫుడ్ బాగుండేలా చూసుకున్నాం. ఎందుకంటే ఫంక్షన్లో ఏది మిస్ అయినా పట్టించుకోరు, కానీ ఫుడ్ బాగోకపోతే మాత్రం తెగ ఫీల్ అయిపోతారు. వచ్చిన వాళ్ళు 10 రోజులు చెప్పుకునేలా అరేంజ్మెంట్స్ చేశాను అని అర్జున్ అన్నాడు. నందు ముందుకు తిరిగి ఇప్పుడు నేను హగ్ చేసుకోవడానికి కుదరడమే లేదు అని నందు అనింది. అర్జున్ నవ్వి సైడ్కి వచ్చి తనని హగ్ చేసుకొని తలని ఢీ కొడుతూ ఇప్పుడు కుదురుతుందిగా అని అన్నాడు. నందు పక్కకు తిరిగి అలానే చూడడంతో ఏంటి అని అర్జున్ నవ్వుతూ కళ్ళెగరేశాడు. నందు అర్జున్ పెదవుల మీద ముద్దు పెట్టి ఏం లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది, తెలియట్లేదు ఇంత కామ్నెస్, ఇంత ప్లెజెంట్గా ఉండడం ఏంటో కొత్తగా అనిపిస్తుంది అని నందు అనింది. నందు, నువ్వు అలా ఉన్నాను అంటున్నావు కానీ ఎక్కడో నీ మనసులో టెన్షన్ మొదలైపోయింది కదా. ఇట్స్ ఓకేరా, ఏం కాదు, ఇదంతా నార్మల్. డెలివరీ అనేది మరో జన్మ అంటారు కదా, అది ప్రతి అమ్మాయి ఫేస్ చేస్తూనే ఉంటుంది. వద్దు అనుకోరు కానీ భయపడతారు, అదే విచిత్రం. బిడ్డ మీద ప్రేమ కడుపులో ఉండగానే పెంచేసుకుంటారుగా మీ అమ్మాయిలు. మేమే అనుకుంటాం మాకంటే వందింతలు ఎక్కువ, కానీ చూపించరు కదా అని అర్జున్ అన్నాడు. అవును, ఎప్పుడెప్పుడు చేతుల్లోకి తీసుకుంటానా అనిపిస్తోంది, కానీ భయంగా కూడా ఉంది అర్జున్, తెలియడం లేదు అని నందు అనడంతో కంగారేం లేదు, మనకు తెలిసిన హాస్పిటల్, తెలిసిన డాక్టర్, డెలివరీ అప్పుడు నేను నీ పక్కనే ఉంటాను, నీకు తోడుగా ఉంటాను, నీ హ్యాపీనెస్లో నేనా ఇలాంటి సిచ్యువేషన్లో ఖచ్చితంగా నేను నీ పక్కన ఉండాలి, ఉంటాను కూడా. నాకు కూడా తెలియాలి కదా, నా బిడ్డని అంత ఈజీగా చేతుల్లోకి ఎత్తేసుకుంటే ఎలా, దాని వెనుక ఉన్న నీ కష్టం, నీ బాధ అన్నీ చూడాలిగా నేను అని అర్జున్ అన్నాడు. నందు అర్జున్ చెంప మీద చేవేసి నా డెసిషన్ మార్చుకున్నాను అనింది. ఏంటి అని అర్జున్ అడగడంతో నాకు కూతురొద్దు, కొడుకు కావాలి, నీలాగా స్మైలీ ఫేస్తో ఉండాలి, పెద్దయ్యాక నీలాగే ఒక అమ్మాయిని అర్థం చేసుకునేలా ఉండాలి, అప్పుడు ఒక అమ్మాయి లైఫ్ మనం అందంగా మార్చేసినట్టే. కానీ ఒక్క విషయంలో మాత్రం నీలా ఉండకూడదబ్బా, అది ప్రియా లాంటి పిల్లని ప్రేమించావు కదా, అలా మాత్రం నా కొడుకుని నేను పెంచను, నువ్వు మాత్రం రాంగ్ డెసిషన్స్ తీసుకుంటావు అని నందు అనడంతో ఆడుకోవే ఆడుకో, ఈ ఒక్క సిచ్యువేషన్ పట్టుకొని లైఫ్ లాంగ్ వాడేసుకుంటున్నావు అని అర్జున్ తన బుగ్గగిల్లి, ఏం పర్లేదు, నీలాంటి అమ్మాయి విలువ తెలియాలంటే అలాంటి వాళ్ళు తగిలితేనే కదా అని అర్జున్ అన్నాడు. నందు నవ్వి ఆ నవ్వుని మాయం చేస్తూ, ఇంతకీ ప్రియా ఈ ఊర్లోనే ఉందా అని అనింది. తెలీదు, తెలుసుకునే ప్రయత్నం చేయలేదు, అంత అవసరం కూడా లేదు. ఒకసారి మన జీవితాల్లో నుండి పంపించేశాం, ఇప్పుడు కొత్తగా తన గురించి తెలుసుకున్నామంటే అనవసరంగా దానిని గెలుక్కున్నట్టు అవుతుంది. మనకు అవసరమా? మన బ్రతుకేదో మనం బ్రతుకుతున్నాం కదా, పోతే పోనీ అని అర్జున్ అన్నాడు. అంటే ఇన్ని నెలలు రాలేదు కదా, అసలు ఏమైపోయిందా, మన మీద కోపం పెంచుకుందా లేదా ఇవన్నీ టైం వేస్ట్ పనులని ఊరుకుందా అని చిన్న డౌట్, తెలుసుకోవాలన్న తాపత్రయం అని నందు అనింది. అక్కర్లేదు, తెలుసుకుని పీకేదేముంది అని అర్జున్ నందు భుజం చుట్టూ చేయేసి, ప్రియా ఇక్కడే ఊర్లోనే ఇంట్లోనే ఉంది, అది కూడా తన గదిలో బందీగా. నేను అన్నీ తెలుసుకుంటున్నాను నందు, కానీ ప్రియా గురించి నీ వరకు రావడం నాకు అస్సలు ఇష్టం లేదు. డెలివరీ దగ్గర పడుతుంది, నువ్వు సంతోషంగా ఉండాలి, అదొక్కటే ఇప్పుడు నా ముందుంది. ఈ టైంలో నీకు ఇవన్నీ చెప్పి టెన్షన్స్ క్రియేట్ చేయడం అస్సలు ఇష్టం లేదు. నాకు ప్రియా మీద చాలా కోపంగా ఉంది, భరించలేనంత కోపంగా. నేను వాళ్ళ నాన్నతో కూడా మాట్లాడాను అని అర్జున్ అంతకు ముందే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళడం గుర్తొచ్చి గుర్తు చేసుకున్నాడు. అర్జున్ అపాయింట్మెంట్ తీసుకోకుండానే నేరుగా వెళ్ళడంతో అప్పటికే అర్జున్ ఎవరన్నది తెలియడంతో నేరుగా తన ఆఫీస్ రూమ్లోకి పిలిపించాడు ప్రియా నాన్న. అర్జున్ని చూడగానే ఏ నవ్వు లేకుండా సూటిగా దగ్గరికి వెళ్ళి, ప్రియా ఎక్కడ అంకుల్ అని అడిగాడు. ప్రియా వాళ్ళ నాన్న చిన్నగా నవ్వుతూ తల ఊపుతూ, నాకు తెలుసు ఏదో ఒక రోజు నువ్వు వస్తావని. ఇప్పుడు అనిపిస్తుంది ఆ రోజు ప్రియా మాట వినకుండా నిన్ను అల్లుడుగా ఒప్పుకొని బలవంతంగా పెళ్లి చేసున్నా బాగుండేది అని అన్నాడు. ఓహో, ఇప్పుడు నా మంచితనం మీకు అర్థమైందా? అంటే అప్పుడు బలవంతంగా పెళ్లి చేసి ఉంటే తర్వాత మీ కూతురు నిజస్వరూపం నాకు తెలిసేది కదా. తను నాతో మాట్లాడుతూనే ఇంకొకరిని బుట్టలో వేసుకొని ముగ్గులో కూడా దింపేసింది. చూడండి అంకుల్, ఎప్పుడూ కూడా మనం ఒకరిని మోసం చేశాము అంటే ఆ రిఫ్లెక్షన్ తప్పకుండా మన వరకు వస్తుంది. తను నన్ను చీట్ చేసింది కాబట్టే దేవుడు తన ప్రేమని కాలదన్నాడు. ఏమాత్రం నాకు అనుమానం రాకుండా దూరంగా ఉన్న నాతో మంచిగా మాట్లాడుతూనే ఇంకొకరిని మెయింటైన్ చేసింది. ఎంత నమ్మక ద్రోహమో తెలుసా అది? ఒక్కసారి ఆలోచించి చూడండి, నా స్థానంలో ఉండి తెలుస్తుంది మీకు. పైగా ఇన్నేళ్ల తర్వాత నేనేదో చస్తూ బ్రతుకు డిప్రెషన్ స్ట్రెస్ అంటూ పట్టుకొని ఊగిసలాడి లాస్ట్కి నందు దయ వల్ల బయటపడి ప్రశాంతంగా ఉన్న టైంలో తనని పెళ్లి చేసుకొని మరింత సంతోషంగా ఉండే టైంలో మా జీవితాల్లోకి వచ్చింది, అల్లకల్లోలం సృష్టించింది. నా నందుని చావంచుల వరకు తీసుకుని వెళ్ళింది. ఆఖరికి తనకి పిల్లలు పుట్టరని చెప్పించింది. ఇలాంటి కూతుర్ని ఎలా కన్నారు మీరు అని అర్జున్ అడిగాడు. నువ్వు అడగడంలో నేను పడటంలో తప్పులేదు, నాకేమాత్రం బాధలేదు. తప్పు నాది. ప్రజల కష్టాలు అంటూ రాజకీయంలో మునిగి తేలుతూ ఇంట్లో ఉన్న కూతుర్ని పట్టించుకోలేకపోయాను. సున్నితంగా పెరుగుతుంది కదా అనుకున్నాను, కానీ వెనక ఎత్తులకి పై ఎత్తులు వేస్తుందని ఊహించలేకపోయాను.
నాకు అన్నీ తెలుసు. అది కూడా తెలుసుకొని 2 నెలలు మాత్రమే అవుతుంది. కానీ మళ్ళీ మీ జీవితాల్లో అడుగు పెట్టాలని నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు. అందుకే దూరంగా ఉండిపోయాను. కానీ ఏదో ఒక రోజున నువ్వు వస్తావని నాకు తెలుసు అని అన్నాడు. ఆ రోజు ఇంట్లో నుండి తరిమేశాం. ఎటుపోయిందో తెలియదు, ఏమైపోయిందో తెలియదు. ఇన్ని నెలలు మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఇక మీద కూడా అలాగే ఉండాలి అనుకుంటున్నాం. కానీ రాత్రి చూశాను నందు ఫోన్కి ఒక మెసేజ్. అది కూడా ప్రియా నెంబర్ నుండి స్వయంగా తానే I will kill you అని పంపించింది. ఏమనుకుంటుంది తను? తను చంపుతూ ఉంటే నేను చూస్తూ ఉంటాను అనుకుంటుందా? గుండు గీయించి నడి రోడ్డు మీద ఊరి మొత్తం తిప్పుతాను అని అర్జున్ అన్నాడు. కంగారు పడకు, అలాంటిదేం జరగదు. ఎందుకంటే తను అప్పుడు వచ్చిన దగ్గర నుండి ఇప్పుడు ఈ క్షణం వరకు ఒకే గదిలో ఉంది. బయటికి రాదు. భోజనం వాళ్ళమ్మ తీసుకెళ్తేనే తింటుంది, అది కూడా నచ్చితేనే. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తన రూమ్లో నుండి బయటికి రాలేదు. నన్ను కూడా రానివ్వలేదు. కారణం ఏంటి అని కొన్ని నెలల పాటు ఆలోచించి నా కూతురు డిప్రెషన్లోకి వెళ్ళిందేమో అనుకున్నాను. కానీ తర్వాతే నాకు అన్ని విషయాలు తెలిసాయి. అన్నీ తెలుసుకున్న నేను నా కూతురు పనులకి మొదట ఆశ్చర్యపోయాను, తర్వాత బాధపడ్డాను. ఇప్పుడు తనని అలా వదిలేయడమే మంచిది అని ఆఖరికి మౌనంగా ఉండిపోయాను. మీ జీవితాల్లోకి రాదు, నేను రానివ్వను. ఎందుకంటే తను ఏదైనా చేసిందంటే అది నా పెంపకానికి మచ్చ. అన్నింటికీ మించి ఈసారి ఏదైనా చేస్తే నేను చూస్తూ ఊరుకోను. కూతురు అని కూడా చూడకుండా పోలీసులకు పట్టిస్తాను అని సూటిగా అన్నాడు. చూడండి అంకుల్, ఈసారి ఏదైనా జరిగితే పోలీసుల దగ్గరికి వెళ్ళేంత దూరం కూడా నేను రానివ్వను. తనని చంపి ప్రశాంతంగా జైలుకు వెళ్తాను. నా నందుని చూసుకోవడానికి నా ఇంట్లో వాళ్ళు ఉన్నారు. నాకే దిగులు చింత లేదు. సంతోషంగా వెళ్తాను, సంతోషంగా వస్తాను. డెలివరీ దగ్గర పడుతుంది, ప్రశాంతంగా ఉండాలి నందు. ఈ టైంలో డిస్టర్బ్ చేసి తనని ఇబ్బంది పెట్టినట్టు నాకు తెలిసినా సరే తన మెడ విరిచేస్తానని చెప్పండి. కేవలం ఇది చెప్పడం కోసమే వచ్చాను. గదిలో నుండి బయటికి రాలేదు అంటున్నారుగా, అలాగే ఉండనివ్వండి. బయటకు వచ్చేదైనా చేసిందో మీకు మీ కూతురు ఉండదని మీరే అర్థం చేసుకోవాలి ఇక అని అర్జున్ సూటిగా చెప్పాడు. తను మీ జోలికి రాదు, నేను చెప్తున్నానుగా రాదు అని ప్రియా వాళ్ళ నాన్న చెప్పడంతో అర్జున్ అక్కడ మరొక క్షణం కూడా ఉండకుండా తిరిగి వచ్చేశాడు. అదంతా గుర్తు చేసుకుంటూ ఉన్న అర్జున్ని చూసి ఏం ఆలోచిస్తున్నావురా అని నందు అడిగింది. అర్జున్ ఆలోచనల్లో నుండి బయటకొచ్చి ఏం లేదు, ఇక మీద నీ ఫోన్ నా దగ్గర ఉంటుంది. ఇంట్లో అందరూ నీతోనే ఉన్నారుగా, నువ్వు ఇక మీద ఎవరితో ఫోన్స్ మాట్లాడకూడదు, చాటింగ్ చేయకూడదు, రీల్స్ కూడా తీయకూడదు. నా మాట ఖచ్చితంగా వినాలి. కారణం రేడియేషన్ చాలా ఎక్కువగా ఉంటుందంట ఈ టైంలో ఫోన్ వాడితే. సో నువ్వు బేబీ పుట్టాక కూడా కొద్ది రోజులు దూరంగా ఉండాలి, ఓకేనా అని అర్జున్ చాలా ఖచ్చితంగా చెప్పడంతో నందు తల ఊపి ఈ మాత్రం విషయాన్ని మొహం ఉమ్మని పెట్టుకొని చెప్పాలా, మంచిగా నవ్వుతూ చెప్పొచ్చుగా అని నందు అనింది.
అర్జున్ నవ్వేసి, అదేం లేదు, ఏదో నార్మల్గా ఆలోచిస్తూ అలా చెప్పానులే. చూడు నందు, నాకు బిడ్డ ఎంత ఇంపార్టెంట్నో అంతకు 100 రెట్లు నువ్వు ఇంపార్టెంట్. సో నువ్వు హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే కొన్ని కొన్ని ఈ అజ్జు చెప్పినట్టు వినాలి, ఓకేనా అని తన బుగ్గ గిల్లడంతో నందు తల ఊపి అలాగే అని అనింది. సరే లేట్ అయింది పడుకుందాం పదా అని నందుని తీసుకొని కిందికి వెళ్ళి నందు పడుకున్న తర్వాత లైట్ ఆపి తన పక్కన చేరి చుట్టూ చేయివేసి, నందు నీకేమైనా కోరికలున్నాయా అని అర్జున్ అడిగాడు. ఇదేంటి సడన్గా పడుకునే టైంలో అడిగావు అని నందు అనడంతో, నీ దగ్గర నాకు సమయం సందర్భం ఏంట్రా అనిపించింది అడిగేశాను. యాక్చువల్గా ఈ మాట ఎప్పటి నుండో అడగాలి అనుకుంటున్నానో తెలుసా, కానీ కుదరలేదు, అందుకే ఇప్పుడు అడుగుతున్నా. చెప్పు, నీకేమైనా కోరికలున్నాయా అంటే చాలా సంవత్సరాలుగా ఇది నాకు తీరట్లేదు అని ఏదైనా కోరికుందా అని అర్జున్ అడిగాడు. నందు లేచి కూర్చోవడంతో అర్జున్ కూడా లేచి, ఏమైంది, అడగకూడనిది ఏమైనా అడిగానా అని అనటంతో నందు నవ్వుతూ, నా కోరిక అడిగావా అని అనింది. ఉందా చెప్పురా, నేను ఫుల్ఫిల్ చేస్తాను అని అర్జున్ అడిగాడు. నందు నవ్వి, చెప్తాను, ఎందుకంటే ఆ కోరికను నువ్వు మాత్రమే తీర్చగలవు అని నందు అనడంతో అర్జున్ నవ్వుతూ తన చేతిని తన చేతుల్లోకి తీసుకొని చెప్పు అని అన్నాడు. నువ్వు నాకు ప్రపోజ్ చేయాలి అని నందు అడిగింది. అర్జున్ నవ్వుతూ, ఏంటి ఆ కోరిక అని అన్నాడు. నిజం రా, యాక్చువల్గా నాకు ఒక ఫ్యాంటసీ ఉండేది. నా లైఫ్లోకి వచ్చిన అబ్బాయి సినిమాటిక్గా నీస్ మీద కూర్చొని ఒక ఫ్లవర్ ఇస్తూ లేదా రింగ్ ఇస్తూ ప్రపోజ్ చేయాలని. అప్పుడు నేను ఎంతో ఇష్టంగా అబ్బాయిని కోరుకున్నట్టుగా ఎస్ చెప్పాలి అనుకున్నాను. కానీ నా లైఫ్లో డైరెక్ట్ పెళ్ళి, తర్వాత గొడవలు, తర్వాత ఫస్ట్ నైట్, ఆ తర్వాత ఇదిగో ఇలా ప్రెగ్నెన్సీ, ఇక ప్రపోజల్ గాల్లో కలిసిపోయింది అని నందు అనింది. అంటే నేను నీకు ప్రపోజ్ చేశాను కదా, అదే I love you అని చెప్పాను కదా అని అర్జున్ అన్నాడు. నువ్వు చెప్పలేదని నేనెక్కడ చెప్పాను, నేను కోరుకున్నట్టు సినిమాటిక్గా చెప్పలేదు అంటున్నా. ఏదో ఒకరోజు అంటే నాకు 60 ఏళ్ళు వచ్చినప్పుడైనా పర్వాలేదు, టైం చూసుకొని నేను కన్ను మూసే ఆఖరి క్షణంలో అయినా నువ్వు నాకు ప్రపోజ్ చేయాలి, అదే నేను ఇప్పుడు చెప్పినట్టుగా, సరేనా? నాకున్న కోరిక అదొక్కటే, ఇంకేమీ లేవు అని నందు నవ్వింది. ఇంకేం లేవా అంటే ఆ కంట్రీకి వెళ్ళాలి, ఈ ప్లేస్ చూడాలి, లేదా ఇలాంటి థింగ్స్ కొనుక్కోవాలి, ఇంత ప్రేమ కావాలి, ఇలా ఏం కోరికలు లేవా అని అర్జున్ అడిగాడు. ఇప్పుడు నీకు కథల్లో సినిమాలో చెప్పినట్టు చెప్పేదా అని నందు నవ్వి, నా ప్రపంచం నువ్వే అయినప్పుడు ఇక నేను ఏ కంట్రీకి వెళ్ళినా ఏ ప్లేస్కి వెళ్ళినా పెద్ద తేడా ఏముండదు, ఎందుకంటే పక్కన నువ్వుంటే ఆ ప్లేస్ అందంగా ఉంటుంది, నువ్వు లేకపోతే బాగుండదు, సింపుల్. ఇకపోతే థింగ్స్ నాకు ఏ అవసరం లేదు, అడిగినవి వెంటనే కొనిచ్చే అమ్మా నాన్న, అడగకుండానే అన్నీ అమర్చే భర్త, అడిగినవి ఇష్టానుసారం తెచ్చిచ్చే అత్తమామలు, ఇక నాకు దిగులెక్కడుంటుంది? ఇక ప్రేమంటావా, కావాల్సిన దానికన్నా చాలా ఎక్కువ తీసుకుంటున్నాను ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుండి, అలాంటప్పుడు దాని అవసరం నాకేంటి అని నందు అనింది. అర్జున్ నవ్వి పడుకో అని అన్నాడు. నందు పడుకోవడంతో తన పక్కనే చేరి నందు మెడవంపులో తలపెట్టి తన పొట్ట మీద వెయిట్లెస్గా చేయివేసి, నందు నిజంగా వేరే ఏ కోరికలు లేవా అని మరోసారి అడిగాడు. లేవురా నిజం అని నందు అనింది.
సరే పడుకో అని అనడంతో నందు పక్కకి తిరిగి తన పెదవుల దగ్గర ఆనుతున్న అర్జున్ నుదుటిని ముద్దాడి కళ్ళు మూసింది. అర్జున్ కూడా మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. తెల్లారి లేచిన అర్జున్ అన్ని పనులు చూసుకుంటూ 8 గంటలు అవుతూ ఉండగా అప్పుడు బెడ్రూమ్లోకి మెల్లగా వెళ్ళి నందు పక్కన కూర్చొని నందు అని పిలవడంతో రాత్రంతా నిద్ర పట్టక ఇబ్బంది పడుతూ తెల్లవారుజామున నిద్రలోకి జారుకున్న నందు మత్తుగా కదులుతూ చెప్పు అజ్జు అని అనింది. లేరా, ఫ్రెష్ అయి టిఫిన్ చేసి రెడీ అయ్యేసరికి శ్రీమంతం సమయం అయిపోతుంది అని అన్నాడు. నందు మెల్లగా కళ్ళు తెరిచి మత్తుగా చూస్తూ రెండు చేతులు చాచడంతో అర్జున్ నవ్వుతూ తన మీదకి వంగి హగ్ చేసుకొని గుడ్ గుడ్ మార్నింగ్ అని అన్నాడు. దూరం జరిగి నందుని మెల్లగా పైకి లేపి జాగ్రత్త, కాళ్ళు జారుతాయి, చూసుకొని చిన్నగా నడవాలి అని అర్జున్ చెప్పడంతో నందు లేచి నిదానంగా బ్రష్ చేసి ఫ్రెష్ అయి లూజ్గా ఉన్న ఒక ఫ్రాక్ వేసుకొని హాల్లోకి వచ్చింది. సుబ్బు నందుని చూడగానే కూర్చోరా అని ముందు గ్లాస్ నిండుగా పాలు చేతికిచ్చి 10 నిమిషాల్లో టిఫిన్ తీసుకొచ్చి ముందు పెట్టింది. అత్తయ్య ఇప్పుడే పాలు తాగాను అని నందు అనడంతో ఇప్పుడా 10 నిమిషాలైంది అని సుబ్బు అనడంతో అదేం సంవత్సరం కాదు, జస్ట్ ఇందాకే కదా అని అనడంతో తినురా, ఇంకెంత వారం 10 రోజులు, పైగా ఆ దేవుడి దయ నొప్పులు ఎప్పుడు మొదలవుతాయో ఎవరికీ తెలియదు, తిను అని పక్కనే కూర్చొని గోరుముద్దలు పెట్టడంతో ఇక నందు ఇడ్లీలు కష్టంగా తిని నా వల్ల కాదత్తయ్యా ఊపిరాడట్లేదు అని పొట్ట మీద చేతులు పెట్టుకుంది. సరే కొంచెం సేపు ఆగి మళ్ళీ జ్యూస్ ఇస్తాను అని సుబ్బు అక్కడి నుండి వెళ్ళింది. పద్మ అంతలో ఇంటికొచ్చి చీర, నగలు, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ ఇలా అన్నింటినీ నందుకి ఇచ్చి, నందు పుట్టింటి వాళ్ళు పెట్టిన చీరని కట్టుకొని రెడీ అవ్వాలి, రెడీ అవ్వు, మన వాళ్ళంతా ఫంక్షన్ హాల్ వైపు వచ్చేస్తామన్నారు అని పద్మ చెప్పింది. అలాగే అమ్మా అని నందు అనడంతో అంతలో బ్యూటీషియన్ రావడంతో నందు బెడ్రూమ్లోకి వెళ్ళింది. Thank you so much for listening guys. Update నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.